ఓం శ్రీ మాత్రే నమః. షోడశోపచార పూజ అంటే ఏమిటో తెలుసుకుందామా? హిందూ సాంప్రదాయంలో చెప్పే షోడశోపచారాలు అంటే 16. అవి ఏంటి అంటే, మొదటిది ఆవాహనం, అంటే దేవుణ్ణి మన ఇంటికి రమ్మని ఆహ్వానించడం అని అర్థం. ఈ పూజ అంతా కూడా మనం మానసికంగా చేయాలి. అంటే దేవుడు మన ముందే ఉన్నారు, ఈ ఉపచారాలన్నీ దేవుడికే చేస్తున్నాము అని భావించి చేయాలి. 2 ఆసనం. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే కూర్చోమని చెప్తాం కదా, అలానే దేవుడికి ఆసనం సమర్పిస్తాం. మూడోది పాద్యం, అంటే మన ఇంటికి చుట్టాలు వస్తే కాలు కడుక్కోమని నీళ్ళు ఇస్తాం కదా, అలానే దేవుడి దగ్గర నీళ్ళు చూపించి అవి ఒక గిన్నెలో వేయాలి. నాలుగోది అర్ఘ్యం, అంటే చేతులు కడుక్కోమని నీళ్ళు స్వామివారికి సమర్పించడం అని అర్థం. ఐదోది ఆచమనీయం, అంటే త్రాగడానికి నీళ్ళు ఇవ్వడం అని అర్థం. 6 స్నానం చేయడం. 7 వస్త్రం సమర్పించడం. 8 యజ్ఞోపవీతాన్ని సమర్పించడం. 9 గంధాన్ని సమర్పించడం. 10 పుష్పాల్ని సమర్పించడం. 11 సుగంధం కొరకు ధూపాన్ని సమర్పించడం. 12 నైవేద్యం సమర్పించడం. 14 తాంబూలం సమర్పించడం, అంటే మనం తిన్నాక తాంబూలం వేసుకుంటాం కదా, అలానే దేవుడికి కూడా నైవేద్యం సమర్పించాక తాంబూలాన్ని సమర్పించాలి. 14 మంగళహారతి, అంటే దేవుడికి మనం దిష్టి తీస్తున్నాం తిన్నాక అని అర్థం. 15 నమస్కారాన్ని సమర్పించడం. 16 ఉద్వాసన సమర్పించడం. ఇవి 16 ఉపచారాలు. దీన్ని షోడశోపచారాలు అంటారు.